Medchal జిల్లా కుషాయిగూడ పోలీస్ స్టేషన్ పరిధిలోని కాలనీలు, బస్తీలలో జరిగే శుభకార్యాలు, గృహ ప్రవేశాలు, వేడుకలు, హోటళ్లు, మాల్స్ ప్రారంభోత్సవాలలో హిజ్రాలు వేలకు వేలు డిమాండ్ చేస్తూ బలవంతపు వసూళ్లకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని కుషాయిగూడ ఇన్స్పెక్టర్ అంజయ్య హిజ్రాలను హెచ్చరించారు. మంగళవారం కుషాయిగూడ పోలీస్ స్టేషన్లో సీఐ అంజయ్య ఆధ్వర్యంలోని జరిగిన సమావేశంలో హిజ్రాలు, వాళ్ళ యొక్క గురువులు, చర్లపల్లి కాలనీల సమైక్య సిసిఎస్ ప్రతినిధులు, మహిళలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా హిజ్రాలు వాళ్ల గురువులకు కౌన్సిలింగ్ నిర్వహించి కుషాయిగూడ పోలీస్ స్టేషన్ పరిధిలోని భవిష్యత్తులో చిన్నపాటి శుభకార్యమైనా పెద్దదైనా వారు నిర్వాహకులు ఇష్టంతో ఇచ్చిందే తీసుకోవాలి, కానీ ఇళ్లలోని మహిళలను, పిల్లలను, బంధువులను భయభ్రాంతులకు గురి చేసేలా బూతులు తిడుతూ బట్టలు విప్పి వెకిలి చేష్టలతో అక్రమ వసూళ్లకు పాల్పడడం ఆపేయాలని సిఐ అంజయ్య హిజ్రాలకు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో చర్లపల్లి కాలనీల సమైక్య సిసిఎస్ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఎవరు వాళ్ళు చేస్తున్నారు, దానికేం కాదు. అట్లని చెప్పేసి మీరు పోయి ఎక్స్టార్షన్ చేసి బెదిరించి వచ్చిన వాళ్ళందరినీ టూ మచ్ టూ మచ్ చేసి చేస్తే మాత్రం టాలరేట్ చేసేది లేదు. పోలీస్ తరఫున మీకు చెప్పేది ఇది ఒకటే, ఇది మాత్రం వాళ్ళకి కన్వే చేయండి. కానీ మీరు ఎప్పుడు తీసుకొస్తారో చెప్పండి, వాళ్ళందరూ ఎవరైతే ఉన్నారో మా ఊరికి ఏం చెప్తారో తీసుకొస్తారు.
వీళ్ళు ఇద్దరు మా కాలనీలో పెళ్ళి అవుతుంది, ఆడపిల్ల పెళ్ళి అవుతుంది, పెళ్లి కూతురు చేస్తుంది. వచ్చేసి అది అన్ఫార్చునేట్ సడన్ అది చేసేస్తే వాళ్ళు పాపం చాయిస్ కుటుంబం.
యాభై లక్షలు అయితే ఆయన పది లక్షలు ఇరవై లక్షలు ఆయన చేతిలో ముప్పై లక్షలు రిటర్న్ గా అది చేసుకొస్తారు. ఒకటి ఇల్లు కడుతుంటే ఎనభై శాతం వాడు బ్యాంక్ లోని వాడి జీవితాంతం ఉద్యోగం చేసి ఈఎంఐలు కట్టాల్సిందే. ఏదో వాడు ఇల్లు కట్టిండు, లైట్ ఏమి ఎవరు వాళ్ళు చేస్తున్నారు.